హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త జూబ్లీకి సంబంధించి ఉప ఎన్నికలపైన కీలక మలపనమాట ఊహించిన ట్విస్ట్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వాటిలో లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. జూబ్లీకి సంబంధించి అదేవిధంగా నియోజకవర్గ ఉప ఎన్నికల్లో ఎవరు గెలుస్తారన్న దానిపైన రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఇక ఎందుకంటే ఈ ఎన్నికల ఫలితాలపై భారత రాష్ట్ర సమితి మనుగడ ఆధారపడుతుందని, అదేవిధంగా కాంగ్రెస్ కూడా ఈ సీటును ఎలాగైనా దక్కించుకోవాలని చూస్తున్నారు. జూబ్లీహిల్స్లో సెటిలర్లు ఎక్కువ ఉండడం వలన కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎన్టీఆర్, చంద్రబాబు పైన పోటీ పోటీలు పడి మరి పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు. అమీర్పేటలో చౌరస్తాలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తా చేయిస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ప్రకటించారు. అదేవిధంగా సెటిలర్లు ఎటువైపు అనేది సస్పెన్షన్గా ఉంది. సాధారణంగా ఉప ఎన్నికలు అన్నీ కూడా అధికార పార్టీకి అనుకూలంగా ఉంటాయి. అయితే ఈ ఉప ఎన్నికలు బీఆర్ఎస్ భవిష్యత్తును నిర్దేశించేది కావడంతో కాంగ్రెస్ పోటీ పడుతూ ఆ కోట్ల రూపాయలు కూడా కుమ్మరిస్తుందన్నమాట. పార్టీకి చావు బతుకుల సమస్యలు కాబట్టి కేసీఆర్ తగ్గలేదంటూ నంది హిల్స్లో కూర్చొని దగ్గరుండి రాజకీయం చేస్తున్నారు. ఇక్కడ అత్యధిక సంఖ్యలో ఉన్న సెటిలర్లు కూడా ఎవరికి ఓటేస్తారనే సస్పెన్షన్గా మారింది. ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి కూడా తనను తాను నిరూపించుకోవడానికి ఏం చేస్తారనేది వేచి చూస్తున్నారు. అదేవిధంగా ముస్లింల ఓట్లపైన ఆధారపడడం జూబ్లీహిల్స్ అంటే గోపీనాథ్ మరణం ఇప్పుడు వివాదాస్పదంగా అవుతుంది. ఆయన చనిపోలేదు, చంపేశారంటూ ఆయన తల్లి ఆరోపిస్తుంది. ఈ మాటలకు బలం చేకూరుస్తూ బీఆర్ఎస్ కూడా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గోపీనాథ్ మొదటి భార్య కుటుంబం కాకుండా రెండో భార్యను నిలబెట్టడం ఎందుకైనా మంచిదని పీజీఆర్ కోర్టును విష్ణువర్ధన్ రెడ్డితో మరో నామినేషన్ వేయించడం లాంటి అంశాలు కేటీఆర్ పైన కేసీఆర్ పైన అనుమానాలు దారితీస్తుందని, అదేవిధంగా ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు టీడీపీలో అంటూ గెలుపొందేందుకు వచ్చిన గోపీనాథ్ రాష్ట్ర విభజన జరిగిన అభ్యంతరం అనంతరం గత్యంతరం లేక బీఆర్ఎస్లో చేరారని, ఇక ఆయన మృతి చెందిన విషయం కీలక మలుపులు ఉన్నాయని ఇక్కడ ఇప్పుడు తెలుస్తుందని చెప్పేసి, అందులో ముఖ్యంగా ఎటు అంటే గెలుపు అనేది ఎవరిని ఎటువైపు తీసుకెళ్తుంది, ఈ గెలుపు అనేది చాలా చాలా కీలకంగా మారింది అంటున్నారు రాజకీయ నిపుణులు కూడా. మనకు లేటెస్ట్ అప్డేట్ తాజాగా అయితే రావడం జరిగిందండి.